హాయ్ అండి. అమ్మ చూసారా ఏ విధంగా బైబిల్ చదువుతుందో? అమ్మ పక్కనుండే బుడ్డోడు ఎవరో తెలుసా అండి? మా జాయిన్ అండి. ఎప్పుడు కూడా పిల్లలకి ఆమె దేవుని గురించే చెప్తుందండి. ఎప్పుడు బైబిల్ చదవడం, వాళ్ళకి పాటలు నేర్పించడము, ఎక్కువ దేవునితో ఉండమని చెప్తుందండి. ఎప్పుడు దేవుడు దేవుడు అంటానే ఉంటుందండి. బైబిల్ ఎక్కువ చదువుతుంది. మీకు ఒక విషయం చెప్పనా? అమ్మ పాటలు చాలా బాగా బాగా పాడుతుంది ఫ్రెండ్స్. అమ్మ పాడిన పాట కూడా మీకు నేను ఒకటి నా ఛానల్లో పెట్టున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. చూడండి బుడ్డోడు ఎంత బాగా వాళ్ళ నానమ్మ నానుకొని ఆ పాట బైబిల్ చదువుతుంటే ఆయన కూడా బుక్ ఓపెన్ చేసి ఏ విధంగా చూస్తూ ఉన్నాడో. నిజమే కదా ఫ్రెండ్స్, పెద్దవాళ్ళం మనం ఏం చేస్తే మనల్ని పిల్లలు అది తప్పకుండా ఫాలో అవుతారండి. కాబట్టి పెద్దవాళ్ళమైన మనము మన పిల్లలకి మంచి విషయాలు మనం బోధించాలి, మంచి నడవడిక మనం నేర్పించాలి. మా అమ్మ నుంచి నేను నేర్చుకున్న విషయం అయితే ఇదండి. ఎప్పుడు కూడా రోజు ఇంట్లో కుటుంబారాధన పెట్టుకోమంటుంది, మార్నింగ్ లేగానే బైబిల్ చదవండి అని చెప్తుంది, మంచిగా దేవుని పాటలు పాడమంటుంది. Not only దేవుని విషయాలే కాదు, మంచిగా ఈ సొసైటీలో బ్రతకమని అమ్మ అయితే మాకు నేర్పించిందండి. ఇందాక ఒక బుడ్డది వచ్చింది కదా, అది మా నియా పాప ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఇప్పుడే కాదండి, నెక్స్ట్ అమ్మ ఇంకా ఒక టూ త్రీ డేస్లో చనిపోతుంది అనంగా కూడా ఆమె హాస్పిటల్లో కూర్చొని చేసిన పని ఏంది అంటే బైబిల్ చదువుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఆ ఫోటో కూడా మీకు షేర్ చేస్తున్నాను, ఎంత బాగా బైబిల్ చదువుకుంటూ ఉందో. ఆమెకైతే పొట్ట చాలా ఎత్తైపోయిందండి. ఆ కుర్చీలో ఇన్కన్వీనియంట్గా కూర్చొని మరీ చదివింది.